Hi, hello, నమస్తే, welcome to plus T V health. నేను అలంకృత. మన ఆహారంలో కొన్ని ప్రత్యేకమైన పదార్థాలను చేర్చుకోవడం వల్ల ఆరోగ్య సమస్యలను ముందుగానే నివారించుకోవచ్చని నిపుణులు సూచిస్తున్నారు. వాటిలో ముఖ్యమైనదిగా వెల్లుల్లి పేరు పొందింది. ఉదయాన్నే పచ్చి వెల్లుల్లి తినడం వల్ల చెడు కొవ్వు కరిగిపోతుందని, జీర్ణ సమస్యలు తగ్గుతాయని చాలామంది నమ్ముతున్నారు. అలాగే తేనెలో నానబెట్టిన వెల్లుల్లి ఔషధంలా పనిచేస్తుందని భావించి చాలామంది దానిని రోజూ తీసుకుంటారు. అయితే ఈ విషయంపై వైద్య నిపుణులు ఏం చెప్తున్నారో చూద్దాం. వెల్లుల్లిలో ఉండే అలిసిన్ శోథ నిరోధక లక్షణాలు కలిగి ఉండి గుండెకు మేలు చేస్తున్నది నిజమేనేమో కానీ ఇదే పదార్థం జీర్ణకోశ సమస్యలను మరింత పెంచే అవకాశం ఉన్నదని ఆయన తెలిపారు. పచ్చి వెల్లుల్లి తింటే గ్యాస్, ఉబ్బరం, కడుపు మంట వంటి సమస్యలు వస్తున్నవారు దానిని పూర్తిగా నివారించడం మంచిదని సూచించారు. వెల్లుల్లి కొన్ని ఆరోగ్య ప్రయోజనాలు అందించినా ఇది ఏ సమస్యకైనా ప్రత్యామ్నాయ చికిత్స కాదని, మందులు మానేసి వెల్లుల్లిపై ఆధారపడటం ప్రమాదకరమని డాక్టర్లు అంటున్నారు. ఏ ఆరోగ్య సమస్య ఉన్నా వైద్యుడిని సంప్రదించి ఆ తర్వాతే వెల్లుల్లి లేదా తేనె వెల్లుల్లి మిశ్రమాన్ని తీసుకోవాలని స్పష్టం చేశారు. తేనెతో కలిపిన వెల్లుల్లి కొంతమేరకు ఉపయోగకరమే అయినా తేనెలో క్యాలరీలు అధికంగా ఉండటం వల్ల దానిని ఎక్కువగా తీసుకుంటే శరీరంలో సమతుల్యత దెబ్బతినే అవకాశం ఉందని సూచించారు. సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతున్నట్లు వారం రోజుల పాటు తేనె వెల్లుల్లి తింటే అన్ని సమస్యలు తొలగిపోతాయి అన్న వాదనలకు ఎలాంటి ఆధారాలు లేవని, ఇవి సమస్యలను తగ్గించడం కంటే పెంచే ప్రమాదం ఎక్కువ ఉన్నదని డాక్టర్లు హెచ్చరిస్తున్నారు. ఏ పదార్థమైనా పరిమితంగా తీసుకున్నప్పుడే ప్రయోజనకరమని, వ్యక్తిగత ఆరోగ్య పరిస్థితులను బట్టి ఈ మిశ్రమాన్ని డైట్లో చేర్చుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు.